మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రగతి నగర్ లో శరణ్, శివకృష్ణ, జయంతి చౌదరి, చంద్రశేఖర్లు నూతనంగా ఏర్పాటు చేసుకున్న విరాసత్ ప్యూర్ వెజ్ రెస్టారెంట్ ను బిగ్ బాస్ ఫేమ్ అన్షు రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ యాజమాన్యం శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఏర్పాటు చేసుకున్న ఈ రెస్టారెంట్ ద్వారా కస్టమర్లకు రుచికరమైన నాణ్యమైన ఆహారాన్ని అందిస్తూ వారి మన్ననలు పొందాలని కోరారు.
అన్న కొంచెం ఎడికి పెట్టమన్నా, కొంచెం బ్యాక్ కొంచెం.
అశు రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. Virasat the exotic pure veg restaurant team తరఫున మీ యొక్క ఎవ్రీవన్ క్లాప్స్ అండి. Big applause everyone. Thank you so much for your valuable time అండి. అశు రెడ్డి గారు. యా, సో ఇప్పుడే విచ్చేసినటువంటి అశు రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం తెలుపుతున్నాము. లైవ్ కి మన అశు రెడ్డి గారి చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్ మనం చూడొచ్చు. ఎవ్రీవన్ క్లాప్స్. ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని మేనేజ్మెంట్ వారు ప్రారంభిస్తున్నారు. శరణ్ గారు, శివ గారు, శేఖర్ గారు, జయంత్ గారు వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా మనకి ఈ ఓపెనింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఎవ్రీవన్ క్లాప్స్ అండి. లైట్ అండ్ లైట్ ప్రోగ్రామ్, ఎటువంటి ప్రోగ్రామ్ ని, ఎటువంటి అకేషన్ ని చూస్తున్నా మనకి ట్రెడిషనల్ వే లో చూస్తామన్నమాట. సో ఎంతో గ్రాండ్ గా మనకి లైట్ అండ్ లైట్ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఈ రోజు మనకి ఫ్రైడే, వెరీ గుడ్ డే అని కూడా చెప్పుకోవచ్చు.
క్లాస్ లడ్డు వస్తుంది.
Light music తోటి song. Yeah, side please everyone. Everyone side please.
చేయి చేయి.
Grand opening program start కాబోతుంది Virasat the exotic pure veg restaurant program opening program కి మన అశు రెడ్డి గారు అయితే రాబోతున్నారు.
సురేష్ అన్న కొంచెం హెడ్. ఓకే రైట్, మీ హెడ్ వస్తుంది.
సురేష్ అన్న అటు కెమెరా ఇటు ఫోన్ అసలు మామూలు తగ్గేదేలే.
ప్రగతి నగర్ బాచుపల్లి చూసుకున్నానికి ప్రైమ్ రీజన్ ఏంటంటే we have started off with first Star Fitness mother branch మన టాప్ ఫ్లోర్లో ఇక్కడే ఉందండి. So from here we have started our journey and we have became sorry we have expanded up to nine centers across Hyderabad and we are one of the biggest అని చెప్పొచ్చు. And we also have ventured into little little monkey play area, అది కూడా ఇక్కడే ఉందండి. So the new venture we have started is veg restaurant which is with name Virasat. Coming to Virasat name, ఇది హిందీలో హెరిటేజ్ అండి దీని పేరు, సారీ దీని meaning. We wanted to bring traditional Indian cuisine, particularly fine dine veg restaurant in affordable ప్రైజెస్లో ప్రగతి నగర్లో మనం తీసుకురావాలి. That is our U S P అండి. So that
Be a part of this grand launch of this restaurant and నేను ఆల్రెడీ ఫుడ్ టేస్ట్ చేశానండి. It is not like all the other restaurants. చాలా వెజ్ రెస్టారెంట్స్లో తిన్నాము, కాకపోతే ఏదో రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వచ్చింది. But for the first time veg నేను ఒక రెస్టారెంట్లో తింటున్నాను అంటే నాకు ఇంట్లో తిన్న ఫీలింగ్ వచ్చింది. అంత అథెంటిక్గా, అంత హైజీన్గా చాలా చాలా బాగుంది. And the way they are receiving people is also very warm, very welcoming. So ఇవన్నీ చూస్తారు ఒక రెస్టారెంట్కి రావాలి అంటే. అండ్ I'm sure ప్రగతి నగర్కి, బాచుపల్లికి అండ్ ఆఫ్ కోర్స్ నిజాంపేట ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద ట్రీట్. ఎందుకంటే నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తింటే డెఫినెట్లీ నాన్ వెజ్ మానేసి వెజ్ ఒక్కటే తింటారు. అంత టేస్టీగా ఉంది. You will not miss non veg any more. So చాలా చాలా బాగుంది. I'm sure I'll be back. And my favourite ఈరోజు నేను తిన్న దాంట్లో ఇందాక కూడా చెప్పాను, బ్రాక్లీ సూప్. అది టేస్ట్ చాలా చాలా బాగుంది, చాలా యమ్మీగా ఉంది. సో.